నమస్కారం. మన మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణలతో ఒక విశిష్ట ఆర్థిక మంత్రిగా దేశానికి ఎనలేని సేవలు చేసిన ఆ మహనీయుడు మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా సహృదయ నివాళి అర్పిస్తూనే, వ్యక్తుల యొక్క ఆ కీర్తి ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. కీర్తిశేషులు అంటే వారు ఏదో అమృతం తాగి కీర్తిశేషులు కాదు, వారి యొక్క మంచిని, విజ్ఞానాన్ని, ప్రేమను పంచి ఇచ్చినందుకే ఆ అమృతం ఆ విధంగా జీవామృతమై వారికి ఎప్పుడు కూడా చిరస్మరణీయ జ్ఞాపక స్మృతులుగా ఉంటారు. అటువంటి మహనీయ వ్యక్తిత్వం ఒక చెప్పాలంటే మార్గదర్శిగా ఆయన విశిష్టత, అలాగే ఆర్థిక మహర్షిగా ఆయన విశిష్టత. ఎందుకంటే దేశీయ ఆర్థిక సంస్కరణలకి ఒక విశిష్ట స్థానం. మన తెలుగువాడైనటువంటి పివి నరసింహరావు గారు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఒక వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక విశిష్టత ఆయన ఇవ్వడంతో ఆర్థిక శాఖతోటి ఒక విశిష్టమైనటువంటి సంస్కరణలు తెచ్చినట్టు ఒక విశిష్ట వ్యక్తిత్వం అది మన్మోహన్ సింగ్ది అని చెప్పచ్చు. అటువంటి ఒక దార్శనికుడుగా, ఆర్థిక సంస్కర్తగా, ఆర్థిక వైద్యుడిగా చెప్పాలంటే అటువంటి విశిష్టం చెప్పచ్చు. ఎందుకంటే గతంలో ఒక పదిహేనవగా ఆర్బీఐ గవర్నర్గా ఉన్నటువంటి ఆ విశిష్ట వ్యక్తిత్వం పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ నిన్నటి వరకు ఉన్నటువంటి ఆ విశిష్ట జీవితకాలం తొంభై రెండు ఏళ్లలో ఎన్నో గుర్తు పెట్టుకునేటువంటి జాతికి చేసిన సేవ అది అపూర్వం, అజరామరం అనుకుంటూ వారిని చిరస్మరణీయంగా ఆత్మశాంతిని కోరుకుంటూ ఉన్నటువంటి ఒక విశిష్టత. అయితే ఒక విషయం ఏంటంటే ఎవరూ కూడా ఉండిపోయేవాళ్ళం కాదు, మనం కొన్నాళ్ళు ఉండిపోయేవాళ్ళం, కొంతకాలం ఉండిపోయేవాళ్ళమే అందరం. అయితే ఆ ఉన్న కాలంలో ఎంత విశిష్టంగా మనం దేశానికి సమాజానికి చేశామన్నదే మిగులుతుంది. అటువంటి కీర్తిని మనని కళ్ళు కండమే కాదు, ఆ కళల్ని కళగా జీవించేటువంటి ఒక నైతికత, నైపుణ్యం ఏదైతే ఉందో దానికి నిలిచేటువంటి మహనీయులు ఎప్పుడు కూడా చిరస్మరణీయులు ఉంటారు. అటువంటి దార్శనికమైనటువంటి వాడు కనుకని మనకి పదమూడవ ప్రైమ్ మినిస్టర్గా ఎంతో విశిష్టంగా ఒక దేశానికి ఎనలేని సేవ చేసి ఆ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా ఉన్నటువంటి ఆ కాలంలో ఎన్నో సంస్కరణలు చేసినటువంటి, అలాగే ఆర్థిక సంస్కరణలు చేసినటువంటి మన్మోహన్ సింగ్కి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష్.